బ్రహ్మదేవుడు చివరి తిరిగి ఇలా చెప్పారు. వ్యాసునికి బ్రహ్మదేవుడు చెప్పిన వ్రతములు, వాటికి సంబంధించిన అంశాలు మీకు ఇప్పుడు వినిపిస్తున్నాను. వీటిని శ్రద్ధాభక్తులతో ఆచరించడం ద్వారా భగవానుని నుంచి సకలం పొందవచ్చు. అన్ని మాసాలలోనూ, అన్ని తిథులలోనూ, అన్ని నక్షత్రాలలోనూ హరికి చెందిన ప్రియవ్రతాలు ఉన్నాయి. ఏకభుక్తమైన, నక్తమైన, ఉపవాసమైన ఏది చేసినప్పటికీ శ్రీహరి వ్రతం చేసిన వారికి ధనం, ధాన్యం, పుత్రులు, రాజ్యం, విజయం, కీర్తి ఏదైనా కామితార్థం ప్రసాదిస్తాడు. ఏ ఏ తిథులలో ఎవరెవరిని పూజిస్తే ఏమి ఫలితం లభించేది ఇట్లా ఉంటుంది. ఇక్కడ తిథి, పూజించవలసిన దైవం, ఫలితం మూడు పట్టికలాగా ఇచ్చారు. పాడ్యమి తిథి రోజు కుబేరుడు, వైశ్వానరుడు అనే దేవతలని పూజించాలి. ఫలితం అర్ధలాభం. విదియ తిథి నాడు యముడు, శ్రీహరిని పూజించాలి. ఫలితం సకల సంపదలు. తదియ తిథి నాడు గౌరీ, శివుడు ఈ దేవతలను పూజించాలి. ఫలితం ఐశ్వర్యం, సౌభాగ్యం. చవితి తిథి నాడు వినాయకుడిని పూజించాలి. ఫలితం ధనకనక వస్తువాహనాలు. పంచమీ తిథి నాడు విష్ణువుని పూజించాలి. ఫలితం మోక్షం. షష్ఠీ తిథి నాడు కార్తికేయుడిని పూజించాలి. ఫలితం ధైర్యం, విజయం. సప్తమి తిథి నాడు భాస్కరుడు అనగా సూర్యుడిని పూజించాలి. ఫలితం ఆరోగ్యం. అష్టమి తిథి నాడు దుర్గాదేవిని పూజించాలి. ఫలితం శత్రుజయం, అభయం. నవమి తిథి నాడు సరస్వతీదేవిని పూజించాలి. ఫలితం విద్యాది సంపదలు. దశమి తిథి నాడు చంద్రుడు, లక్ష్మీదేవి వీరిద్దరిని పూజించాలి. ఫలితం మనోధైర్యం, సంపద. ఏకాదశి తిథి నాడు హరిని పూజించాలి. ఫలితం ముక్తి. ద్వాదశి తిథి నాడు ఋషిగణాలను పూజించాలి. ఫలితం ధన సంపద. త్రయోదశి తిథి నాడు మన్మధుడిని పూజించాలి. ఫలితం స్వర్గాది సౌఖ్యాలు. చతుర్దశి తిథి నాడు బ్రహ్మదేవుడిని పూజించాలి. ఫలితం ఏది కోరితే అది లభిస్తుంది. పూర్ణిమ తిథి నాడు భూమాతను, గోవును పూజించాలి. ఫలితం ఆయురారోగ్యాలు. అమావాస్య తిథి నాడు పితృగణాలను పూజించాలి. ఫలితం పుత్రలాభం. శ్రీహరి ప్రధానంగా ముక్తిని ప్రసాదించే దైవతం. ఇది లభించిన వారికి ఇంకా ఏ ఇతర భౌతిక సుఖములు గాని సంపదలు కానీ అక్కరకు రావు. అనంగ త్రయోదశి. బ్రహ్మదేవుడు వ్యాసునికి ఇలా బోధించాడు. ఋషివర, అనంగ త్రయోదశి వ్రతం మార్గశిర మాసం శుక్ల త్రయోదశి నాడు చేయాలి. మల్లికా వృక్షము యొక్క కాండము, ఉమ్మెత్త పుష్పాలతో శివుని అర్చించాలి. మధువు అనగా తేనె నివేదించాలి. అదే ఆహారంగా గ్రహించాలి. ఆ రోజు పుష్యమాసంలో యోగేశ్వరుని బిల్వపత్రాలతో పూజించాలి. కదంబ వృక్షపు కాండము చందనాదులతో అర్చించాలి. ఇట్లే వివిధ మాసాలలో అనంగుని అనగా మన్మధుని శివరూపునిగా పూజించి ఏడాది కాలం గడిచాక రతీ సహిత మన్మథ స్వర్ణ ప్రతిమ స్థాపించి పూజ చేసి బ్రాహ్మణ సమారాధన గావించాలి. ఈ వ్రతకర్తకు ఆరోగ్య స్వర్గాది సౌఖ్యాలు లభిస్తాయి. అఖండ ద్వాదశి వ్రతం. శాంతిదాయక మోక్షదాయక అఖండ ద్వాదశి వ్రతం గురించి విను. మార్గశిర శుద్ధ ద్వాదశి రోజున ఆచరించిన ఆచరించవలసిన వ్రతం ఇది. ఆవు పాలు, పెరుగు మాత్రమే ఆహారంగా గ్రహించాలి. జగన్నాథుడు విష్ణువును అర్చించాలి. ఫాల్గుణ మాసం వరకు నాలుగు నెలలలో వచ్చే ద్వాదశి తిథులలో ఇలా వ్రతం చేస్తూ ఫాల్గుణ ద్వాదశిలో ఐదు రకాల ధాన్యాలు ఐదు పాత్రలలో నింపి విద్వాంసుడైన బ్రాహ్మణుని శ్రీహరి ప్రతినిధిగా భావి భావిస్తూ సప్తజన్మని హే విష్ణు యన్మయా హి వ్రతం కృతం భగవంస్త్వ ప్రసాదేన తదఖండ మిహాస్తుతే మిహాస్తుమే యథాఖండం జగత్సర్వం త్వమేవ త్వమేవ పురుషోత్తమ తథాఖిలాన్ తథాఖిలాన్యఖండాని వ్రతాని మమ సంతు వై అనే స్తోత్రంతో ప్రార్థించి దానం ఇవ్వాలి. ఇది ఏడాది పాటు చేసే వ్రతమే. నాలుగేసి నెలలకు ఒకసారి దాన ప్రక్రియ అంటే ఏడాదిలో మూడుసార్లు ఆచరించాలి. ఇక్కడ ఒక వివరణ. పద్మపురాణంలో వలనే గరుడ పురాణంలో కూడా వ్రతములు చాలా చెప్పబడ్డాయి. పరిశీలించి చూడగా ఇవన్నీ ఉత్తరాది వారికే తప్ప దక్షిణాది వారికి పరిచయం లేనివి. పైగా కాలనిర్ణయ సూచికలో ఏటేటా పేర్కొనబడినవి. మరొక విషయము, దక్షిణాదిన వ్రతాచరణం అంటే తప్పనిసరిగా ఆ వ్రతం యొక్క వివరణాత్మకమైన కథ ఉండాలి. ఆ వ్రతం దేవతల వల్ల భూలోకాన ఎప్పుడు ఏ విధంగా వ్యాప్తిలోకొచ్చినది, గతమున ఎవరెవరిచే ఎప్పుడు చేయబడినది, తద్వారా వారికి కలిగిన ఫలితములేమిటి మొదలైన వివరాలు ఉండాలి. వ్రతకథ లేని వ్రతం ఆచరణయోగ్యం కానిదనే భావన తరతరాలుగా పాతుకుపోయి ఉన్న జనులు గల నేల ఇది. ఉత్తరాది వారికి సుపరిచితమైన ఆచరణదాయకమైన వ్రతముల కొర అరకొర సమాచారం ఈ పురాణ రూపేణా ఇచ్చినా కూడా పుట సంఖ్య పెంచడానికే తప్ప ప్రయోజనం శూన్యం. కొన్ని వ్రతములకు ఆ పేరు ఎందుకొచ్చిందో అనే సందిగ్ధత కూడా నెలకొని ఉన్నది. ఉదాహరణకు భీష్మ పంచక వ్రతం ఎలా చేయాలో చెప్పబడినా నామసార్థక్యం అగోచరం కనుక కొన్ని వ్రతాలు పేర్లు మాత్రమే ఇచ్చాం. అగస్త్యార్ఘ్యం వ్రతం, అగస్త్యార్ఘ్యం వ్రతం, రంభాతృతీయ వ్రతం, భీష్మ పంచక వ్రతం, దూర్వాష్టమి, శ్రవణ ద్వాదశి వ్రతం, ఋష్యేకాదశి వ్రతం ఇత్యాదులు. ఇహ ఇక్కడ శివరాత్రి వ్రత వర్ణనము. బ్రహ్మదేవుడు ఇలా చెప్తున్నారు. శివరాత్రి వ్రతం వక్షే కథాంచ సర్వకామదం యథాచ గౌరీ భూతేశం పృచ్ఛతి స్మ పరం వ్రతం. అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్తున్నారు.
మఘ ఫాల్గుణయోర్మధ్యే కృష్ణాయాతు చతుర్దశి తస్యాం జాగరణాద్రుద్రం పూజితో భుక్తిముక్తిదః. ఒకానొకప్పుడు ఈ వ్రతాన్ని గౌరీదేవి గౌరీదేవికి శంకరుడు ఉపదేశించాడని, బ్రహ్మదేవుడు వ్యాసునికి ఆ వ్రత విధానమిది అని చెప్పారు. ఉపవాసం, జాగరణ ప్రధానంగా గల వ్రతం మహాశివరాత్రి. మాఘం, ఫాల్గుణం ఈ రెండు మాసాల మధ్యలో వచ్చే కృష్ణ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి జాగరణ చేసిన భక్తపరులకు భక్తిపరులకు పరమశివుడు ఇహలోక భోగాలను అంత్యమున ముక్తిని ఇస్తాడన్నది ఇస్తాడని చెప్పబడినది. వ్రత విధానంలో ప్రధానమైన శివరాత్రి మహత్య కథ ఈ వ్రతమునకు ఇవ్వబడినది. అందుచేత దక్షిణాదిన కూడా ఈ వ్రతం ప్రాచుర్యం పొందింది. అందరూ భావిస్తున్నట్లు శివరాత్రి మహాపర్వదినం మాత్రమే కాదు, విశిష్టమైన రుద్రభక్తి పరులకు ఏటేటా ఆచరించదగ్గ మహావ్రతం కూడా. పూజా విధానం కూడా ప్రత్యేకమైనది. కేవలం ఆలయ దర్శనంతో సరిపెట్టడం, ఏదో మొక్కుబడిగా జాగారం చేయడం కాదు అని చెప్తున్నారు వ్యాఖ్యాత. ఇక్కడ దానికి సంబంధించిన శివరాత్రికి సంబంధించిన కథ. బహుకాలం క్రితం అర్బుద దేశంలో సుందరసేనుడు అనే నిషాద ప్రభువు ఉండేవాడు. అతడు చాలా దురాత్ముడు, పాపి. అతడు ఒకచోట వేట కుక్కలను తోడు తీసుకుని అరణ్యంలో వేటకు బయలుదేరాడు. ఒకరోజు తనతో పాటు తెచ్చుకున్న ఆహారము, నీరు రెండు జాములు గడిచే వరకు సరిపోయాయి. బాగా ప్రొద్దెక్కేదాకా వెంట వచ్చిన వేట కుక్కలతో అడవి అంతా గాలించినా వేట చిక్కలేదు. ఒక్క జంతువు పట్టుబడలేదు. రోజంతా ఆకలి దప్పులతో అలమటిస్తూ నిరాహారంగా గడిపాడు. అదీ కాక అరణ్యంలో దారి తప్పడంతో రాజ్యానికి చేరుకోలేకపోయాడు. క్రమంగా చీకటి పడింది. అతని అదృష్టం కొద్దీ చిన్న కొలను ఒకటి కనిపించింది. దేహశ్రమ తీరడానికి అందులో స్నానం చేశాడు. నీరు మాత్రం త్రాగడానికి యోగ్యంగా కనిపించక జలపానం విరమించుకున్నాడు. భీకరారణ్యం కనుక క్రూర జంతువులు, విషసర్పాల బారిన పడకుండా తనను తాను రక్షించుకోవడానికి ఉపాయం వెతుకసాగాడు. ఆలోచించగా నేల మీద కంటే చెట్టు మీదనే క్షేమంగా ఉండగలిగే అవకాశం కనిపించటంతో ఒక బిల్వ వృక్షం దట్టమైన కొమ్మలతో కనిపించింది. సరిగ్గా దాని మొదట్లోనే ఏనాడో ఎవరో బేహారులు పూజించి వదిలేసిన శివలింగం ఉన్నది. చెట్టు గుబురుగా ఉండటం చేత సుందరసేనుడు ఆ చెట్టుపైకి ఎక్కాడు. ఆకలి బాధకు నిద్ర ఎటో పారిపోయింది. కానీ సమయం గడుస్తున్న కొద్దీ దప్పిక అధికం కాసాగింది. జలం కోసం కొలనులోకి దిగి ఎక్కువ బురద లేని చోట తామరాకుల దొన్నెలో కొంత తేట నీరు తీసుకుని తిరిగి చెట్టెక్కాడు సుందరసేనుడు.
ఈ ఆరోహణ అవరోహణాల వల్ల కొమ్మలు కదిలి శివలింగంపై బిల్వపత్రాలు పడ్డాయి. తామరాకుల దొన్నెలో నీరు తొణికిసలాడి శివలింగంపై పడి అప్రయత్న అభిషేకం జరిగింది. అతడి అమ్ముల పొదిలో నుంచి ఒక బాణం శివలింగం పక్కన జారిపడటంతో మరోసారి చెట్టు దిగి మోకాళ్లపై వంగి బాణం అందుకుంటుండగా అతని చెయ్యి బిల్వపత్రాలతో కూడిన శివలింగానికి తాకింది. శివదర్శన, స్పర్శన, ఉపవాస, అభిషేక, జాగరణ ఫలితాలు ఆ కొండరాజుకు అనుకోకుండానే జరిగాయి. భయం చేత అతడు ఆ రాత్రి చెట్టు మీద రెప్ప వాల్చకుండానే తెల్లవారేదాకా గడిపాడు. బాగా వెలుగు వచ్చాక తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అతడికి తెలియని విషయం అప్రయత్న శివపూజ అతనిచే జరిగిన నాటి రాత్రి శివరాత్రి. కొంతకాలానికి సుందరసేనుడు మరణించాడు. అతడిని పాశాలతో బంధించి యమభటులు లాగుతూ ఉండగా శివదూతలు అక్కడ ప్రత్యక్షమై వారి ప్రయత్నాన్ని నిలువరించి యమభటులకు ఆ నిషాదరాజు ఎలా తెలియకనే శివరాత్రి వ్రతపుణ్యం సముపార్జించాడో చెప్పి కైలాసానికి ఆ రాజును తీసుకువెళ్ళిపోయారు. అప్రయత్నంగానే జరిగిన వ్రతమునకే ఇంత ఫలితం ఉంటే సంకల్పపూర్వకంగా భక్తి శ్రద్ధలతో శివరాత్రి వ్రతం జరిపితే అటువంటి వారికి కలిగే పుణ్యరాశి కొలువతరమా? శివరాత్రి వ్రతాచరణ పరులు ముందు రోజు త్రయోదశి నాడే దీక్షా సంకల్పం చేసుకొని ప్రాతకాలంలో చతుర్దశి తిథి ఉండగా స్నానం, సంధ్యావందనాదులు ప్రాతకాలంలో చతుర్దశి తిథి ఉండగా ఇవి ఆచరించి పరమశివుని పూజించాలి. ప్రాతర్ధేన చతుర్దశ్యాం జాగరిష్యామ్యహం నిశి పూజాం దానం తపో హోమం కరిష్యామ్యాత్మక శక్తితః చతుర్దశ్యాం నిరాహారో భూత్వా శంభు పహేని భోక్షేహం భుక్తిముక్త్యర్థం శరణం మే భవేశ్వర అని శివుని సంకల్పం సంకల్పంలోనే ప్రార్థించాలి. శివ పూజలో పంచామృతాలతో స్నానం, ఓం నమ శివాయ మంత్రజపం యథాశక్తి చెప్పబడింది, అనగా పంచాక్షరి. శివరాత్రి నాటి నిశిని నృత్యగీత వాద్యములు, శివభక్తి ప్రబోధాత్మక కథాగానాలతో గడపాలి. అర్ధరాత్రి మూడవ నాలుగవ జాములు మొదలవుతుండగా కొంతసేపు శివస్థుతులు, మంత్రజపాన్ని చేస్తూ ఆ రాత్రి తెల్లవారాక అవిఘ్నేన వ్రతం దేవత్వ దేవత్వ ప్రదా ప్రసాద మయార్చితం క్షమస్వ జగతాం నాథ త్రైలోక్యాధిపతే హర యన్మయాద్య కృత్యం పుణ్యం కృతం పుణ్యం యదృద్యస్య నివేదితం త్వత్ప్రసాదాన్మయా దేవ వ్రతమధ్య సమాపితం ప్రసన్నో భవమే శ్రీమన్ గృహం ప్రతి చ గమ్యత గమ్యతాం త్వదాలోకన మాత్రేణ పవిత్రోస్మి న సంశయః అని రుద్రుని అర్థించి పరమ శివభక్తుడైన ఒక సద్విప్రుని భోజనంతో అంటే బ్రాహ్మణునికి భోజనంతో తృప్తిపరచాలి. చివరగా దేవాదిదేవ భూతేశ లోకానుగ్రహకారక యన్మయా శ్రద్ధయా దత్తం ప్రియతాం తేన మే ప్రభుః. ఈ స్తుతితో శివరాత్రి వ్రతం పరిసమాప్తమై శివుడు సంప్రీతుడవుతాడు.
వ్రతములు నియమాలు. సూత మహర్షి తిరిగి ఇలా చెప్తున్నారు. బ్రహ్మదేవుడు వ్యాసునికి బోధించిన వ్రతములు వాటి నియమాలను గురించి శౌనకాదులకు సూతుడు ఇలా వివరించాడు. నారాయణ సంప్రీతికరమైన వ్రతములేవి? శాస్త్రములో చెప్పబడిన నియమాలను తథా యథాతథంగా పాటించటమనేదే వ్రతంలో ముఖ్యమైన విధి. తపస్సు అంటే వేరే ఏమిటో ఎట్లా ఉంటుందో అనుకోరాదు. నియమ నియమబద్ధమైన వ్రతాచరణానికి మనో మరో పేరే తపస్సు. అత్యధిక వ్రతాలకు కొన్ని సార్వత్రిక సార్వకాలీన నియమాలు ఉంటాయి. అవి ఎన్నటికీ మారవు, తప్పకుండా ఆచరించవలసి ఉంటుంది. ఇటు అటువంటివి ఇవి: నిత్యం త్రిసంధ్యలలో స్నానం, ప్రతిదినం హవనక్రియ, భూశయనం, దుష్టజన సహవాసానికి దూరంగా ఉండడం, వ్రతం కోసం పాటించవలసిన ఆహార నియమాలు. ఉదాహరణకు ఏవేవి తినవచ్చు, ఏవేవి తినరాదు, ఉపవాస నియమం ఏమన్నా ఉన్నదా ఇత్యాదులు. వ్రతములలో కొన్నిటికి స్వీయ అలంకారాదులు కూడా నిషిద్ధమే. పగటి నిద్ర పనికిరాదు, తాంబూల సేవనం, భార్యతో మైథునం, అధికంగా నీరు త్రాగడం ఇటువంటివి ఏది చేసినా వ్రతభంగమే. పంచగవ్యాలు మాత్రం పవిత్రం కనుక అవి స్వీకరించవచ్చును. క్షమా సత్యం దయాదానం శౌచమింద్రియ నిగ్రహ దేవపూజాగ్ని హవనే సంతోషోస్తేయమేవచ సర్వవ్రతేష్వయం ధర్మః సామాన్యో దశధా స్మృతః. క్షమ, సత్యం, దయ, దానం, శుచి, ఇంద్రియ నిగ్రహం, సంతోషంగా ఉండడం, దైవపూజ, అగ్నిలో హవనం చేయుట, నైతికంగా బలంగా ఉండుట అనే పది అన్ని వ్రతాలకు సామాన్య ధర్మాలు. నక్తవ్రతం ముగించటానికి నక్షత్ర దర్శనమే కొలమానం. వ్రత ప్రారంభానంతరం స్త్రీలకు రజోదర్శనమైన వ్రతభంగము జరగదు. పూజాదానాదులు మాత్రం ఇతరుల చేత చేయించడం వలన ఫలితం తామే పొందగలరు. స్నానం, ఉపవాసం మాత్రం వారే చెయ్యాలి. ఏదైనా కారణం వల్ల దేహం సహకరించకపోతే పుత్రాదులతో పూర్తి చేయించవచ్చు. పాడ్యమి మొదలగు తిథులతో వచ్చే వ్రతాల వర్ణన. ప్రతిపత్ పాడ్యమి మొదలు తిథులతో ఏర్పడే వ్రతాలు కొన్ని ఉన్నాయి. పాడ్యమి పాడ్యమి శిఖి వ్రతం, ఏకభుక్తముండాలి. వ్రతం ఆఖరున కపిల గోదానం చెయ్యాలి. చైత్రంలో ఈ వ్రతం చెప్పబడింది. విదియ తిథికి వ్రతములు చెప్పబడలేదు. శ్రావణ కృష్ణ అంటే శుక్లపక్ష తదియ లక్ష్మీ శ్రీధర వ్రతం. శయ్యాదానం, ఉమామహేశ్వర పూజ తెల్లకలువల పూలతో చేయాలి. భక్ష్య భోజ్య నివేదన వ్రత నియమాలు. ఫాల్గుణ తదియ వ్రతంలో లవణం నిషిద్ధం. భవానీ లోకప్రాప్తికై చేసే ఈ వ్రతంలో అన్నదానం, శయ్యాదానం, పాత్రలు మొదలైనవి మొదలగునవి కూడిన గృహదానం ఈ వ్రతాచరణకు చెప్పబడ్డాయి. ఇష్టబంధు వియోగ బాధలు బాధలకు విరుగుడు వంటి వ్రతం ఇది. మాఘశుద్ధ చవితి నాడు సద్బ్రాహ్మణునికి తిలాదానం, తిలలు, నీరు మాత్రమే ఆహారంగా స్వీకరణ రెండేళ్లపాటు ఆచరించి వ్రత సమాప్తి జరపాలి. ఈ చవితి రోజున దేవతలందరినీ పూజిస్తూ ఉపవాసం ఉండి రాత్రి నైవేద్యంగా మధుర పదార్థాలు నివేదన చెయ్యాలి. విఘ్నములకు నివారణ విఘ్నముల నివారణకు గణపతికి సంబంధించి ఎన్ని వ్రతాలున్నా విఘ్ననాశక వ్రతం చాలా ఉత్తమమైనది. మాఘశుద్ధ చవితి రోజున ఉపవాసం ఉండి బ్రాహ్మణునికి తిలాదానం చేసి వ్రతాన్ని ఆచరించేవారు తిలలను నీటిని మాత్రమే ఆహారంగా గ్రహించాలి. అక్కడి నుండి రెండేళ్ల పాటు ప్రతి చవితి రోజున గణపతిని పూజిస్తూ ఓం గం స్వాహ మంత్రాన్ని పఠించాలి. అంగన్యాస కరన్యాసములు చేయాలి. చివరగా తన కుడి చేతిని తల తలపై వైపు మీదుగా ఎడమవైపు నుండి తల వెనుకకు తీసుకువెళ్ళి కుడివైపు నుండి ముందుకు తీసుకువచ్చి చూపుడు మధ్యమ వేళ్లతో ఎడమ అరచేతిని చప్పట్లు కొట్టినట్టు తట్టాలి. ఇది అంగన్యాస కరన్యాసాలలో చివరిది. పూజా ద్రవ్యాలన్నింటినీ తేజహ్రు స్వరూపాలుగా భావించి సాధకుడు పెట్టి వెలిగించిన దీపానికి మరింత కాంతిని ప్రసాదించి వ్రతాంతం దాకా నిలబెట్టమని చేసే ప్రార్థన ఇది. ఆవాహన తర్వాత ఒక ప్రత్యేక గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ అంగుష్టాదిన్యాసం చెయ్యాలి. కరన్యాసం పూర్తి అయ్యాక ఈ గాయత్రినే పలుమార్లు పఠిస్తూ తిలలతో వినాయకుని పూజించి తిలాహుతులు ఇవ్వాలి. ఇతర గణములను కూడా పూజిస్తూ ఈ విధంగా ఆహుతులు ఇవ్వాలి. ఇక్కడ కొన్ని మంత్రాలు చెప్పారు, వాటితో ఆహుతులు ఇవ్వాలి. గణపతికి నైవేద్యం, తాంబూలం, ఛత్ర, చామర, నృత్య, గీత, వాద్యాది ఉపచారాలు సమర్పించాలి. ఈ విఘ్ననాశక వ్రతం నిర్విఘ్నంగా పూర్తి చేసిన వారికి జీవితంలో ఎన్నడూ ఏ కార్యం తలపెట్టినా విఘ్నాలు కలగవు. మార్గశి మార్గశిర శుద్ధ చవితిని దమన చతుర్థిగా కొన్ని వ్రత ప్రాంతాలలో వ్యవహరించడం మాత్రమే కాక దవనం అంటే ఒక సుగంధభరితమైన పత్రం, దవనం తెలుసు కదా, దాంతో పూజిస్తారు. పుత్ర సంతానాన్ని కోరేవారు ఈ దవనం పూజ చేస్తారు. సోమవారం చవితి తిథి కలిసి వచ్చిన రోజున ఉపవాసం ఉండి విఘ్నేశుని పూజించి జపం, హవనం, స్మరణముల వలన ప్రసన్నం చేసుకోగలిగితే అటువంటి వారికి స్వర్గం, మోక్షం తథ్యం. ప్రతి శుద్ధ చవితి రోజున గణపతిని కుడుములు, లడ్లు నైవేద్యంతో పూజిస్తే విద్యలో విఘ్నాలు కలగవు. గణనాథునికి పదహారు నామములు, పన్నెండు నామములు కొన్ని వ్రతులలో ప్రత్యేకమైనవిగా చెప్పబడ్డాయి. వ్రతాచరణ పరులు ఏ సంఖ్యనైనా ఎన్నుకొని పూజించవచ్చు. వినాయకుని పన్నెండు నామాలు ఈ శ్లోకంలో ఈ ప్రకారం చెప్పబడినవి. గణపూజ్యో వక్రతుండ ఏకదంశ్రీ త్రియంబకః నీలగ్రీవో లంబోదరో వికటో విఘ్నరాజకః ధూమ్రవర్ణో ఫాలచంద్రో దశమస్తు వినాయకః గణపతిర్హస్తిముఖో ద్వాదశారే యజద్గణం. ఉత్తరాదిన ఈ ద్వాదశనామ శ్లోకాలు ప్రసిద్ధి. దక్షిణాదిన సముచ్చయ సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః ఆదిగా గల పదహారు నామాలు శ్లోకము ప్రాచుర్యంలో ఉన్నది. ఇక పంచమీ తిథి నాగ సంబంధి. శ్రావణ మొదలు కార్తీకం వరకు నాలుగు శుద్ధ పంచమీ తిథులలో తక్షక, కాళీయ, వాసుకి, మణిభద్ర, ఐరావత, ధృతరాష్ట్ర, కర్కోటక, ధనుంజయము అనే ఎనిమిది మంది నాగరాజులను నేతితో స్నానం చేసి పూజించిన వారికి ఆయురారోగ్య భాగ్యాలతో పాటు స్వర్గలోక నివాసము లభ్యం. షష్ఠీ తిథి కార్తికేయునికి చేసే పూజలకు ప్రసిద్ధి. స్నాన జప హోమాదులన్నీ కుమారస్వామికి సంబంధించి ఏం చేసినా శీఘ్ర ఫలితదాయకం. సప్తమి తిథి సూర్య సంబంధి. మూలమంత్రం ఓం ఖఖోల్కాయ నమః ఈ మంత్రంతో సూర్యపూజ జరిపి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. వ్రతం చేసేవారు మరీచము అనగా మిరియాలు, ఉప్పు కారాలు వర్జించి అంటే అవి కాకుండా భోజనం ముగించాలి. కనుక మరీచ సప్తమి అని ఈ వ్రతానికి పేరు. మార్తాండ ప్రీతాం అంటే నారికేళ్ల ఫలం, ఖర్జూరం, గజనిమ్మ పండ్లు ఈ వ్రతకర్త ఏది లభిస్తే అది దానంగా ఇవ్వాలి. తాను రాత్రి అవే తిని ఉండాలి. పాలు త్రాగవచ్చు. వ్రత విధాన భేదాలను, ఆహార గ్రహణాన్ని బట్టి ఈ సప్తమి నాడు జనులు ఆచరించే వ్రతాలకు వేరువేరు పేర్లు ఉన్నాయి. ఫలదానాల విషయంలో పైన చెప్పబడినది ఫలసప్తమి. అట్లే కోరికలను బట్టి అనోదక సప్తమి, విజయ సప్తమి వంటి వ్రతాలు కూడా సూర్యునికి ప్రియమైనవిగా చెప్పబడ్డాయి.